నువ్వే కావాలి, ప్రేమించు సినిమాల ద్వారా హీరోగా ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగాడు. తనదైన నటనతో అప్పట్లో హీరోగా మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత అనూహ్యంగా సినిమాలకు దూరమయ్యాడు. ఇప్పుడు బుల్లితెరలపై పలు serials చేస్తూ బిజీగా ఉంటున్నాడు సాయి కిరణ్. కోయిలమ్మ, గుప్పెడంత మనసు, పడమటి సంధ్యారాగం serials ద్వారా మరోసారి telugu ప్రేక్షకులను అలరిస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా తన తోటి నటి స్రవంతిని పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టాడు. స్రవంతి సాయి కిరణ్ కోయిలమ్మ serials లో కలిసి నటించారు. ఆదివారం డిసెంబర్ ఎనిమిదిన వీరిద్దరి వివాహం ఘనంగా జరగ్గా ఈ వేడుకకు బుల్లితెర సెలబ్రిటీలు హాజరైనట్టు తెలుస్తుంది. తాజాగా తన పెళ్లి వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఇవాళ పెళ్లి జరిగింది అంటూ క్యాప్షన్ ఇచ్చాడు సాయి కిరణ్. దీంతో సాయి కిరణ్ దంపతులకు తారలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. బుల్లితెర నటులు ముఖేష్ గౌడ్, రక్ష, మీనావాసు విషెస్ చెప్పారు. ప్రస్తుతం సాయి కిరణ్ మ్యారేజ్ వీడియో నెట్టింట vairal అవుతుంది. సాయి కిరణ్ తండ్రి రామకృష్ణ తెలుగులో ప్రముఖ సింగర్. నువ్వే కావాలి సినిమాలో సెకండ్ హీరోగా వెండితెరకు పరిచయమయ్యాడు. ఆ తర్వాత ప్రేమించు సినిమాతో హీరోగా హిట్ అందుకున్నాడు. ఈ సినిమాలో సాయి కిరణ్ సరసన లయా నటించింది. ఈ సినిమా నటిస్తున్న సమయంలోనే వీరిద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారట. కానీ జాతకాలు కుదరకపోవడంతో పెళ్లి పీటల వరకు వెళ్ళలేకపోయింది. సాయి కిరణ్ రెండు వేల పదిలోనే వైష్ణవి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఒక పాప కూడా ఉంది. కానీ ఇద్దరు మనస్పర్ధలతో విడాకులు తీసుకున్నారు. ఇన్నాళ్ళు ఒంటరిగా ఉన్న సాయి కిరణ్ ఇప్పుడు తోటి నటి స్రవంతిని పెళ్లి చేసుకున్నాడు. నువ్వే కావాలి, ప్రేమించు సినిమాల ద్వారా హీరోగా ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగాడు. తనదైన నటనతో అప్పట్లో హీరోగా మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత అనూహ్యంగా సినిమాలకు దూరమయ్యాడు. ఇప్పుడు బుల్లితెరలపై పలు serials చేస్తూ బిజీగా ఉంటున్నాడు సాయి కిరణ్. కోయిలమ్మ, గుప్పెడంత మనసు, పడమటి సంధ్యారాగం serials ద్వారా మరోసారి telugu ప్రేక్షకులను అలరిస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా తన తోటి నటి స్రవంతిని పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టాడు. స్రవంతి సాయి కిరణ్ కోయిలమ్మ serials లో కలిసి నటించారు. ఆదివారం డిసెంబర్ ఎనిమిదిన వీరిద్దరి వివాహం ఘనంగా జరగ్గా ఈ వేడుకకు బుల్లితెర సెలబ్రిటీలు హాజరైనట్టు తెలుస్తుంది. తాజాగా తన పెళ్లి వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఇవాళ పెళ్లి జరిగింది అంటూ క్యాప్షన్ ఇచ్చాడు సాయి కిరణ్. దీంతో సాయి కిరణ్ దంపతులకు తారలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. బుల్లితెర నటులు ముఖేష్ గౌడ్, రక్ష, మీనావాసు విషెస్ చెప్పారు. ప్రస్తుతం సాయి కిరణ్ మ్యారేజ్ వీడియో నెట్టింట vairal అవుతుంది. సాయి కిరణ్ తండ్రి రామకృష్ణ తెలుగులో ప్రముఖ సింగర్. నువ్వే కావాలి సినిమాలో సెకండ్ హీరోగా వెండితెరకు పరిచయమయ్యాడు. ఆ తర్వాత ప్రేమించు సినిమాతో హీరోగా హిట్ అందుకున్నాడు. ఈ సినిమాలో సాయి కిరణ్ సరసన లయా నటించింది. ఈ సినిమా నటిస్తున్న సమయంలోనే వీరిద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారట. కానీ జాతకాలు కుదరకపోవడంతో పెళ్లి పీటల వరకు వెళ్ళలేకపోయింది. సాయి కిరణ్ రెండు వేల పదిలోనే వైష్ణవి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఒక పాప కూడా ఉంది. కానీ ఇద్దరు మనస్పర్ధలతో విడాకులు తీసుకున్నారు. ఇన్నాళ్ళు ఒంటరిగా ఉన్న సాయి కిరణ్ ఇప్పుడు తోటి నటి స్రవంతిని పెళ్లి చేసుకున్నాడు.
నువ్వే కావాలి, ప్రేమించు సినిమాల ద్వారా హీరోగా ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగాడు. తనదైన నటనతో అప్పట్లో హీరోగా మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత అనూహ్యంగా సినిమాలకు దూరమయ్యాడు. ఇప్పుడు బుల్లితెరలపై పలు serials చేస్తూ బిజీగా ఉంటున్నాడు సాయి కిరణ్. కోయిలమ్మ, గుప్పెడంత మనసు, పడమటి సంధ్యారాగం serials ద్వారా మరోసారి telugu ప్రేక్షకులను అలరిస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా తన తోటి నటి స్రవంతిని పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టాడు. స్రవంతి సాయి కిరణ్ కోయిలమ్మ serials కలిసి నటించారు. ఆదివారం డిసెంబర్ ఎనిమిదిన వీరిద్దరి వివాహం ఘనంగా జరగ్గా ఈ వేడుకకు బుల్లితెర సెలబ్రిటీలు హాజరైనట్టు తెలుస్తుంది. తాజాగా తన పెళ్లి వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఇవాళ పెళ్లి జరిగింది అంటూ క్యాప్షన్ ఇచ్చాడు సాయి కిరణ్. దీంతో సాయి కిరణ్ దంపతులకు తారలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. బుల్లితెర నటులు ముఖేష్ గౌడ్, రక్ష, మీనావాసు విషెస్ చెప్పారు. ప్రస్తుతం సాయి కిరణ్ మ్యారేజ్ వీడియో నెట్టింట vairal అవుతుంది. సాయి కిరణ్ తండ్రి రామకృష్ణ తెలుగులో ప్రముఖ సింగర్. నువ్వే కావాలి సినిమాలో సెకండ్ హీరోగా వెండితెరకు పరిచయమయ్యాడు. ఆ తర్వాత ప్రేమించు సినిమాతో హీరోగా హిట్ అందుకున్నాడు. ఈ సినిమాలో సాయి కిరణ్ సరసన లయా నటించింది. ఈ సినిమా నటిస్తున్న సమయంలోనే వీరిద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారట. కానీ జాతకాలు కుదరకపోవడంతో పెళ్లి పీటల వరకు వెళ్ళలేకపోయింది. సాయి కిరణ్ రెండు వేల పదిలోనే వైష్ణవి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఒక పాప కూడా ఉంది. కానీ ఇద్దరు మనస్పర్ధలతో విడాకులు తీసుకున్నారు. ఇన్నాళ్ళు ఒంటరిగా ఉన్న సాయి కిరణ్ ఇప్పుడు తోటి నటి స్రవంతిని పెళ్లి చేసుకున్నాడు. నువ్వే కావాలి, ప్రేమించు సినిమాల ద్వారా హీరోగా ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగాడు. తనదైన నటనతో అప్పట్లో హీరోగా మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత అనూహ్యంగా సినిమాలకు దూరమయ్యాడు. ఇప్పుడు బుల్లితెరలపై పలు serials చేస్తూ బిజీగా ఉంటున్నాడు సాయి కిరణ్. కోయిలమ్మ, గుప్పెడంత మనసు, పడమటి సంధ్యారాగం serials ద్వారా మరోసారి telugu ప్రేక్షకులను అలరిస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా తన తోటి నటి స్రవంతిని పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టాడు. స్రవంతి సాయి కిరణ్ కోయిలమ్మ serials కలిసి నటించారు. ఆదివారం డిసెంబర్ ఎనిమిదిన వీరిద్దరి వివాహం ఘనంగా జరగ్గా ఈ వేడుకకు బుల్లితెర సెలబ్రిటీలు హాజరైనట్టు తెలుస్తుంది. తాజాగా తన పెళ్లి వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఇవాళ పెళ్లి జరిగింది అంటూ క్యాప్షన్ ఇచ్చాడు సాయి కిరణ్. దీంతో సాయి కిరణ్ దంపతులకు తారలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. బుల్లితెర నటులు ముఖేష్ గౌడ్, రక్ష, మీనావాసు విషెస్ చెప్పారు. ప్రస్తుతం సాయి కిరణ్ మ్యారేజ్ వీడియో నెట్టింట vairal అవుతుంది. సాయి కిరణ్ తండ్రి రామకృష్ణ తెలుగులో ప్రముఖ సింగర్. నువ్వే కావాలి సినిమాలో సెకండ్ హీరోగా వెండితెరకు పరిచయమయ్యాడు. ఆ తర్వాత ప్రేమించు సినిమాతో హీరోగా హిట్ అందుకున్నాడు. ఈ సినిమాలో సాయి కిరణ్ సరసన లయా నటించింది. ఈ సినిమా నటిస్తున్న సమయంలోనే వీరిద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారట. కానీ జాతకాలు కుదరకపోవడంతో పెళ్లి పీటల వరకు వెళ్ళలేకపోయింది. సాయి కిరణ్ రెండు వేల పదిలోనే వైష్ణవి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఒక పాప కూడా ఉంది. కానీ ఇద్దరు మనస్పర్ధలతో విడాకులు తీసుకున్నారు. ఇన్నాళ్ళు ఒంటరిగా ఉన్న సాయి కిరణ్ ఇప్పుడు తోటి నటి స్రవంతిని పెళ్లి చేసుకున్నాడు.
నువ్వే కావాలి, ప్రేమించు సినిమాల ద్వారా హీరోగా ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగాడు. తనదైన నటనతో అప్పట్లో హీరోగా మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత అనూహ్యంగా సినిమాలకు దూరమయ్యాడు. ఇప్పుడు బుల్లితెరలపై పలు serials చేస్తూ బిజీగా ఉంటున్నాడు సాయి కిరణ్. కోయిలమ్మ, గుప్పెడంత మనసు, పడమటి సంధ్యారాగం serials ద్వారా మరోసారి telugu ప్రేక్షకులను అలరిస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా తన తోటి నటి స్రవంతిని పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టాడు. స్రవంతి సాయి కిరణ్ కోయిలమ్మ serials లో కలిసి నటించారు. ఆదివారం డిసెంబర్ ఎనిమిదిన వీరిద్దరి వివాహం ఘనంగా జరగ్గా ఈ వేడుకకు బుల్లితెర సెలబ్రిటీలు హాజరైనట్టు తెలుస్తుంది. తాజాగా తన పెళ్లి వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఇవాళ పెళ్లి జరిగింది అంటూ క్యాప్షన్ ఇచ్చాడు సాయి కిరణ్. దీంతో సాయి కిరణ్ దంపతులకు తారలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. బుల్లితెర నటులు ముఖేష్ గౌడ్, రక్ష, మీనావాసు విషెస్ చెప్పారు. ప్రస్తుతం సాయి కిరణ్ మ్యారేజ్ వీడియో నెట్టింట vairal అవుతుంది. సాయి కిరణ్ తండ్రి రామకృష్ణ తెలుగులో ప్రముఖ సింగర్. నువ్వే కావాలి సినిమాలో సెకండ్ హీరోగా వెండితెరకు పరిచయమయ్యాడు. ఆ తర్వాత ప్రేమించు సినిమాతో హీరోగా హిట్ అందుకున్నాడు. ఈ సినిమాలో సాయి కిరణ్ సరసన లయా నటించింది. ఈ సినిమా నటిస్తున్న సమయంలోనే వీరిద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారట. కానీ జాతకాలు కుదరకపోవడంతో పెళ్లి పీటల వరకు.